ఏం చెప్తే నమ్ముతావే? ఇలా ఒక భర్త ఒక భార్య నమ్మించే కాలం వచ్చనా? బామా రూపవతి, నువ్వు నమ్మాలంటే నీకు ఒక ముచ్చట చెప్తా. మీ తల్లిగారి పట్నం వీరచక్రపురి పట్నం, మీ తండ్రి వీరచక్ర మహారాజు, మీ తల్లి మాత్రం కమలాక్షిదేవి. వాళ్ళ గర్భసాన ఒక బిడ్డవు నువ్వు పుట్టావే. పాండవుల అన్న కొడుకు నాకు రంపాల రాజుకు నాకు ఇచ్చి కళ్యాణం చేసిర్రు కాదు బామా. మనకు లగ్గమైంది నాగల్లి కాలేదు బామా ఓ బామా.
అయ్యా లగ్గమైంది నాగవెల్లి కాలే అని ఈ ఢిల్లీ హస్తినాపురి పట్టణంలో గ్రామ ప్రజలందరికీ ఎరిక. ఎందుకొరకు అంటే మా తల్లి గారు ఊరు ఏ ఊరు అందరికి ఎరికే. మరి నా పెళ్లి అప్పుడు ఈ పట్టణంలోకి వెళ్ళి మా అవ్వగారికి అందరు వచ్చారు పెళ్లి కులన పద్య జాతి వాళ్ళు. మా తల్లి పేరు ఎరికే, మా తండ్రి పేరు ఎరికే, మా తండ్రి వీరచక్ర మహారాజు, మా తల్లి కమలాక్షి దేవి అందరికీ ఎరికే. కానీ అయ్యా చెట్టు పేరు చెప్పి కాలంలో ఎంతో మంది ఉంటారు. అయ్యా నువ్వు ఎంత చేసినా కానీ నేను తలుపులు తీసేదాన్ని కాదు.
వెళ్ళిపో, అవసరమైతే నువ్వు భర్తమైన మంచిగా తెల్లారు రాపో అంటాను. తలుపులు తీస్తలేదే. ఇక మాత్రం అనగా రంపాల రాజు చెప్పే కాడికి చెప్పిండు, అనే కాడికి అన్నాడు. కానీ ఇక మాట జారతలేదు, నాంతలేదు అటువంటి రూపవతి. అప్పుడు రంపాల రాజుకు రాయో బామా రూపవతి, నేను ఎంత చెప్పినా గాని నా మాట నమ్ముతలేవైతే బామా. ఇక పోత రంభ నన్ను ఏమన్నా చెయ్యని, ఇక పోతనా అని వెనుకకు మర్రిండు రంపాల రాజు. ఇక నేను పోతానన్నడే అమ్మా అమ్మా. ఇటువంటి పరిస్థితి లోకం లోపల మాత్రం ఏ భర్తకు రావద్దు. ఇలా కనుక నేను బామా నిన్ను ఒక భార్యను నేను నమ్మించే అటువంటి సమయం వచ్చినా బామాయ్య నేను పోతన్నా, నీకు మళ్ళా నేను గల్లబడతాను గల్లబడను బామా. బామా భామ రావే రూపవాది దేవో, యా భామ రావే రూపవాది దేవా. బామా ఇక నేను పోత ఉన్న బామా, ఇయ్యా నీకు నాకు అయవట్టే బామా. బామా ఇక నీకు నాకు ఎడవస్తాంది బామా, రుణ బంధం తీరుతాంది బామో. ఇక నేను వెళ్ళిపోతాను పాపగారి రమ్మ నన్ను తీసుకుపోతుంది బామా, మళ్ళా భూలోకం నన్ను తీసుకురాదే బామా. రాజు రంపాల రాజు వల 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 పోతాడు, వారు ఉల్ల మీద నిలుస్తుండి కలకల కలకల కన్నీరు తీస్తాను మాన.
రాజు రంపాల రాజు వచ్చిన కన్నీళ్లు తుడుచుకున్నాడే. కన్నీళ్లు తుడుచుకున్నప్పుడు ఆనాడు వీరచక్ర మహారాజు కాళ్ళు గడిగి మాత్రం అని అల్లుడికి ఏం పెడతావా అంటే రాజముద్రిక అనంగా ఉంగరం పెట్టిండు. ఆ ఉంగరం కనబడ్డది ఏలుకు. ఇక నా భార్య నన్ను నమ్ముతలేదే, నా భార్య నమ్మనప్పుడు వాళ్ళ తండ్రి పెట్టిన ఉంగరం నాకెందుకు కానీ ఏలుకున్న ఉంగరం తీసిండు. కిటికీలోకి వెళ్ళి కనుకనే ఉంగరం మాత్రం అలా లోపటేసిండు.
ఆ లోపటేసి వెళ్ళిపోతాను రంపాల రాజు. మరి అర లోపల ఉన్నది రూపాది అనుకున్నదే, ఇదేం చిత్రం, అర లోపల ఏదో శబ్దం వినబడ్డది, ఏదో శబ్దం వినబడ్డది.
ఏదో శబ్దం వచ్చింది.
ఏంటి కాదని అటు చూసే వరకు ఆ ధరణి మీద కనుక నేను చూసిన రాజముద్రిక కనబడతాను. అరే రే ఈ రాజముద్రిక ఎక్కడ అని చెప్పి ఆ ముద్రికను చూస్తే మరి అలనాడు కనుక నేను చూసినావా, మాకు లగ్గం జరిగినప్పుడు మా తండ్రి వీరచక్ర మహారాజు కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటప్పుడు నా భర్త రంప రాజుకు ఈ రాజముద్రిక పెట్టిండు. భర్త అంటే నమ్ముకున్నది రూపవతి. భర్త అంటే నమ్మినది ఓ దేవుడా, భర్త నమ్మినది రూపవతి. గిద గిద ఉరికి వచ్చే రూపమా, గిద గిద ఉరికి వచ్చి రూపవారి తలుపులు తీసింది. తలుపులు తీసి చూసే వరకు భర్త రంపారాజు మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇక నాదారం పాల రాజా ఓనాదో భర్త మీద ఒరిగినది రూపమ్మా.
కలకల కలకల కన్నీళ్ళు తెస్తాడేది ఏడిసిన సమయం కాదు అది. టైం పెట్టింది లంచ టైం. పోనొక్క గడియ, రానొక్క గడియ, అక్కడ ఒక గడియ, మూడే గడియలు అన్నది. ఇక నువ్వు ఏడుచుకుంటూ తుడుచుకుంటా కూర్చున్నట్టు అంటే ఈ 3 గడియలు అయితే అత్త దంచకపోతుంది, కథం పల్లి చేస్తుంది కూడా ఎత్తుంది నన్ను. ఇలా బతికే కంత బామయ్య రా అని చెప్పి మాత్రం అలా లోపలి తీసుకొచ్చి భార్య భర్తలు మాత్రం మాకేం అవమానం అని చెప్పి భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం రామ రామ కాపురము రామ రామ. కలిసిమెలిసి భార్య భర్తలు కాపురం చేసినప్పుడు ఇప్పుడు తప్పితే వీళ్ళ మాత్రం అనగా మళ్ళీ కాపురం చేసే సమయం లేదన్నాడు. లోకాల శంకరుడు మాత్రం సంతానం ఒడిగట్టినమ్మా. రూపవతి దేవి సంతానం ఒడిగట్టిండు. భార్య భర్తలు కనుకనేమి రంభతోటి ఏమైందిగా నాకు అనుకున్నాడు. ఆనందంగా సంతోషంగా భార్య మరి పక్క పంటి పడుకున్నాడమ్మా.
అయ్యో మారు కింద ఉన్నది,
ఒక్కడికి 3 గడియల సమయం ఇచ్చిన పోయిండు, పొదలకుందో లేవలే ఒదిగిపోయిండు. అక్కడనే పిల్లగాని దగ్గర నేను వెళ్ళిపోతానని చెప్పి ఇక మారు ఎక్కుతున్నదా, మారు ఎక్కుతున్నదా, మారు ఎక్కుతుంటే ఎవరు కళ్ళ చూసిండు అలనాడు భీమసేనుడు కావలి పెట్టిన 3 జీవరాశులు కళ్ళ చూస్తూ ఉన్నాయి. వచ్చేది పంచపాండవుల పుత్రిక కాదు, పరాయి స్త్రీ వత్తందని చెప్పి ఏనాడు పులి కళ్ళ చూసింది, గాండ్రింపు పెట్టింది. ఒక్కసారి మీద దురికి దీని రక్తం తాగుతని పంజ కొడుతున్నది ఆ యొక్క పులి. పాము కళ్ళ చూసింది, బుసబుస అని బుస కొడుతుంది, దీని మడివకు కాటిత్త విషము దారపోత దీని ప్రాణము తీత్తనా అని. ఎలుగు బంటి కళ్ళ చూస్తుంది, దీని తలగొట్టి మెదడు మేత్తనని. అప్పుడు దేవరంబ కళ్ళ చూసింది, జంతువులెంత ఈ జీవరాశుల పర్వెంత అని చెప్పి ఒక్కసారి అస్తమాల కట్ట చూపెడితే బుస బుస అని బుస కొట్టిన 12 శిరముల ప్రతాపనాగన్న పడిగ దగ్గర మనసుకోని పండుకుంటాడు. పెద్ద పులి గనక నీవి తోక దగ్గర మనసుకోని పండుకుంటాంది గుడ్డేలుగు. ఆ ఎలుగు బండి గనక నీవి తుమ్మలు తంగిళ్ళు అందుకొని ఉరుకుతాంది. గిరగిరా గిరగిర మాను వీధికి వచ్చింది రంబా. చూసే వరకు తలలు తలలు కలుపుకొని పండుకోనున్నారు. అప్పుడు కళ్ళ చూసింది దేవరంబ, అస్తమాల కట్ట తీసింది రాజు రంపాల రాజు మోపింది. ఆ భార్య పక్క లోపల ఉండేది ఉండంగానే బంగారు బల్లిం చేసుకొని పుట్టిలా వేసుకొని అక్కడ మాయమైంది. అమరలోకం అద్దాల మీద మీద పుట్టింది.
బలబాలారే బ్రహ్మనాథుడు
కరుబల్లు
ఎలుగుతానే కొనలు అవతలు ఊసి ఐదు తెల్లవారబట్టినమ్మా. అయ్యా పండుకున్నా బిడ్డ రూపమ్మ
పడుకున్న
లకకోర మానవీద పండుకున్న బిడ్డ రూపవతికి వేలుక రావట్టనమ్మా. మేలుగా వచ్చి ఒకసారి భర్త వస్తే భర్త కనబడతాడు.